హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు మన వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండ్ అలాగే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. సో ఇదేంటి అంటే సఫోలా మసాలా ఓట్స్తో ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. సో ముందుగా నేను ఇక్కడ 1 కప్ వరకు సఫోలా మసాలా ఓట్స్ని తీసుకున్నానండి. వీటన్నిటిని పాన్ పైన వేయించుకోవాలి. ఒక 4 to 5 minutes పాటు లో టు మీడియం ఫ్లేమ్లో 4 to 5 minutes పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే ఓట్స్ అనేటివి కొంచెం క్రిస్పీగా రెడీ అవుతాయి. సో ఇలా వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో అదే కప్పుతో 1 కప్ వరకు సూజీ రవ్వని కూడా తీసుకోవాలండి. సూజీ రవ్వ అంటే మనం ఉప్మా ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ రవ్వ అండి. సో ఆ రవ్వను కూడా తీసుకొని 2 to 3 minutes పాటు కొంచెం వేయించాలి. రవ్వ మరీ అంతగా వేయించిన అవసరం లేదండి, కొంచెం వేడెక్కితే సరిపోతుంది. ఇలా రవ్వను కూడా మొత్తం వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఓట్స్ తీసుకున్నాం కదా, అదే బౌల్లోకి వీటిని కూడా తీసుకొని చల్లారించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఓట్స్ అండ్ అలాగే రవ్వ అనేది కంప్లీట్గా కూల్ అవ్వాలండి. సో కూల్ అయ్యేంత వరకు మనం చట్నీ ప్రొసీజర్ చూద్దాం. ఇప్పుడు మనం వేయించుకున్న రవ్వ దాంట్లో ఆ ప్యాన్లోనే కొంచెం నూనె పోసుకొని జీలకర్ర మినపప్పును వేసుకోవాలండి. ఇలా జీలకర్ర మినపప్పు వేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకోండి. నేను ఇక్కడ 5 పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇలా వీటిని కొంచెం వేయించాలి. అలాగే దీంట్లో కొత్తిమీరని తీసుకోవాలి. కొత్తిమీరతో పాటు 1 ఫుల్ కప్ వరకు టమాటోస్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. దాంతోపాటు సగం వరకు ఆనియన్ వేసుకోవాలండి. ఇలా ఆనియన్ కొంచెం వేసుకోవడం వల్ల ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా తెలుస్తుందండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది చట్నీకి. సో దీంట్లోనే కొంచెం పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా తీసుకోవద్దు. అలాగే కొంచెం చింతపండు, కొంచెం మనకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలండి. టమాటోస్ని కొంచెం పూర్తిగా మగ్గనిచ్చుకోవాలి. సాఫ్ట్ అయ్యేంత వరకు టమాటోస్ని మగ్గనిచ్చుకోవాలి. ఇలా మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇక్కడ మనం ముందుగా వేయించుకున్న రవ్వ అండ్ అలాగే ఓట్స్ చల్లారిపోయినాయి. వీటిని ఒక మిక్సర్ బౌల్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా, ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఫైన్ పౌడర్ అయిపోయింది కదా. ఇలా గ్రైండ్ చేసుకొని మళ్ళీ అదే బౌల్లోకి మనం వేసుకున్న పౌడర్ని మొత్తం షిఫ్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏ కప్తో అయితే రవ్వను అలాగే ఓట్స్ని తీసుకున్నానో అదే కప్పుతో పెరుగుని తీసుకోండి. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే ఇడ్లీ అనే టేస్టీగా వస్తుందండి, పుల్లగా లేకపోయినా సరిపోతుంది. 1 కప్ పెరుగు, దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా వేసుకోండి. ఇలా వేసుకున్న వాటిని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనకి మొత్తం రవ్వ అండ్ అలాగే ఓట్స్ మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఇలా కలిపేసుకోండి. మరి ఎక్కువగా వాటర్ పోసుకోకండి, నార్మల్గా వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని కింది నుంచి పై వరకు ఒక 2 to 3 times పాటు కలిపి మూత పెట్టి ఒక 5 to 10 minutes పాటు పక్కన ఉంచండి. చూద్దాం, ఈ లోపు టమాటోస్ మనవి మగ్గిపోయినాయి. చూసారా, టమాటోస్ ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి టమాటోస్ని కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సర్ బౌల్లోకి తీసుకొని ఇలా మిక్సర్ బౌల్లోకి తీసుకోవాలండి. దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర, మినపప్పు, వాటిని కూడా వేసుకోవాలి. దీన్ని కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇడ్లీకి ఎప్పుడైనా చట్నీని మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలండి. అదే దోశకి అయితే కొంచెం బరకగా అయినా సరిపోతుంది. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఒక 10 మినిట్స్ పాటు, అది ఇప్పుడు రవ్వ అనేది మనం వేసుకున్న వాటర్ని మొత్తం పీల్చేసుకుందండి. సో ఇలా గట్టి పడింది మనం తీసుకున్న బ్యాటర్ అనేది. ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఒక 2-3 వరకు పచ్చిమిర్చి, అలాగే 1 మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక క్యాప్సికమ్ని చిన్న ముక్కలుగా, కొంచెం కొత్తిమీరని కూడా చిన్న ముక్కలు కట్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనకి ఇడ్లీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకోండి. ఇలా మొత్తం ఒకేసారి ఎక్కువగా నీళ్ళు పోసుకోకండి, పలచపడిపోతుంది మనం తీసుకున్న బ్యాటర్ అనేది. కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. నేను ఇక్కడ గరిటెతో కలిపాను, మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో అయినా కలుపుకోండి, చక్కగా కలిసిపోతుంది. నేను ఇక్కడ ఇడ్లీని ప్యాన్లో ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇలా ప్యాన్లో వాటర్ పోసి దాంట్లో ఇలాంటిది ఒక స్టాండ్ పెట్టుకొని, ఏదైనా మన టిఫిన్ బాక్స్ క్యాప్స్ ఉంటాయి కదండి, దాంట్లో కొంచెం ఆయిల్ రుద్దుకొని మనం తీసుకున్న ఇడ్లీ బ్యాటర్ అనేది వాటిపైన వేయండి, దాంట్లో వేయండి. ఆయిల్ రుద్దుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆయిల్ రుద్దుకుంటేనే మనకి ఇడ్లీస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా వేసుకొని ఎక్కడ ఏరిపోకుండా కొంచెం ఒక పేపర్ లాంటిది, టిష్యూ పేపర్ లాంటిది చుట్టుకొని ఆ హోల్లో పెట్టేసుకున్నానండి నేను. సో ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు వీటిని ఉడికించుకోవాలండి.
మీ దగ్గర కనుక ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో అయినా మీరు తీసుకోవచ్చు. నాకు ఇక్కడ ఇడ్లీ పాత్ర అనేది కరెక్ట్ టైంకి దొరకట్లేదండి. సో అందుకోసం నేను ఇలా ట్రై చేశాను. ఇలా ఒకసారి ఒక 10 to 15 minutes తర్వాత చూడండి, ఇడ్లీస్ అనేటివి మంచిగా పొంగాయి. పైన కూడా మనకి ఎలాంటి తడి లేకుండా కనిపిస్తున్నాయి. మీకు కనుక తడి ఉంటే ఇంకొక 2 మినిట్స్ పాటు అలాగే మూత పెట్టి పక్కన ఉంచండి. ఒకసారి నైఫ్తో కూడా గుచ్చి చూద్దామండి, ఏమైనా పచ్చి పచ్చిగా ఉందా అని. చూసారా, నైఫ్తో కూడా ఏమీ లేదు. సో ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చూసారా, నైఫ్కి ఎక్కడ కానీ పిండి అంటుకోలేదు. సో ఇడ్లీస్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు అలాగే వదిలేయాలండి. ఇమ్మీడియట్గా తీసుకుంటే ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా దాని నుంచి ఊడి రాదు. ఇలా కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే వస్తుంది. సేమ్ ప్రొసీజర్ని మీరు ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన ఇడ్లీ రెడీ. చూసారా ఇడ్లీ ఎంత చక్కగా వచ్చిందో. ఈ పెద్ద ఇడ్లీ ఏమో నేను క్యాప్లో పెట్టాను, చిన్న ఇడ్లీ ఏమో ఇడ్లీ పాత్రలో పెట్టి చేశానండి. ఎంతో ఈజీగా వచ్చేసాయి. దీన్ని మనం వేసుకున్న చట్నీతో ప్రిపేర్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా.